య శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని గ్రహ మార్పు అనేది జరుగుతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో ఈ రెండున్నర సంవత్సరాల పాటు ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా దానికన్నా ముందు శని గ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడో ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఆ ఒక వ్యక్తికి శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం శని ఒక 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 వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు శని అంటే ఏంటి శని గ్రహం అంటే ఏంటి సమాజము సమాజంలో ఉన్న ఒక మనము మనకి మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము మంచి జాబు అటు రాజకీయంలో కావచ్చు అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు మనం మంచి పొజిషన్లో ఉన్నామో అంటే దానికి కారణం శని గ్రహం పెద్ద పెద్ద మేనేజర్లు పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శనిగ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శని గ్రహం చాలా బలిష్టంగా ఉండాలి శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది తర్వాత భయం అనేది ఉండదు సమాజంలో మంచి గుర్తింపు పేరు ప్రఖ్యాతలు ఉన్నది కనిపి వస్తూ ఉంటాయి తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న జాత వ్యక్తి వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి మెయిన్స్ ఆత్మవిశ్వాసం కాన్ఫిడెన్స్ అని అంటాం దానికి రీజన్ ఎవరు అంటే శని గ్రహం అదే శని బలహీనంగా ఉన్న జాతకులు శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి జా ఒక ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తాడు ఆత్మవిశ్వాసం ఉండదు చుట్టూ భయం అనేది ఉంటుంది సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానంలో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శని గ్రహం మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు ఇప్పుడు ఈ ఈ రాశికి లాభ శని లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి కోట్లు సంపాదిస్తారని తమ్ములు చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని ఎందుకు గోచారం వేరు జన్మజాతకం వేరు ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మజాతనికి జాతకానికి ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని అర్ధాష్టమ శని పంచమ శని అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏడాటి శని ప్రారంభం ఏడాటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది ఇక్కడ వ్యయస్థానంలో రెండున్నర సంవత్సరాలు జన్మరాశికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ఇలా ఏడున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం పంచమశని చంద్రుడు చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం సి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి ఏ సున్నా ఒకటి రెండు మూడు ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం బలహీనపడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు ఈవన్ ఏలనాటి శని అర్ధాష్టమ శని కూడా ఈవన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టకర్గ బిందులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు ఇప్పుడు మీనరాశికి ఏళ్ళ శని ప్రారంభమైంది ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు ఇప్పుడు కనుక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ లేదా ఒకవేళ చంద్రమహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి చే గురి చర్చ చేస్తుంది అంటే తీవ్రమైన కష్టాలు బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి అర్థమైంది కదా గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది ఆ స్థానానికి అష్ట బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి అష్ట బిందులు చాలా ఇంపార్టెంట్ తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూ చూసుకోవాలి శనికి శత్రుగ్రహాలు ఎవరు సూర్య కుజ కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి ఏనాటి శని అర్ధాష్టమ శని పంచమ శని జరిగేటప్పుడు ఒకొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒక్కొక్కలాగా ఫలితాలు శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధి శక్తి ఆలోచన విధానం పంచమ స్థానం అంటే ఏంటి బుద్ధిశక్తి ఆలోచన విధానము సంతానము మన అభిరుచి అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే కష్టపడి పని పని చేయడం ఎందుకు షార్ట్ కట్లో వెళ్ళిపోదాం జూజ్ ఆడడము బెట్టింగ్లు ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది అలా అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది సి ఒకొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి సి అన్నీ కూడా ఒకేలాగా ఉండవు ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి స్టోన్ వేసుకోవడము నీలమణి జంప్స్టోన్ వేసుకోగానే పంచమ శని అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గు తగ్గుతాయి అని నమ్మడము తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలండి అందులోన జంప్స్టోన్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు ఒక జంప్స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ తగి కర్మ నుంచి బయటపడతాము దిస్ ఇస్ ఫేక్ సెంటెన్స్ జంప్స్టోన్ వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి ఫేక్ సి మనకిదే ఎందుకు ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము ఆశ ఎక్కువైపోయింది మన మనలో ఆశ ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు స్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి మంచి ఫలితాలు వచ్చేస్తాయి దిస్ ఈజ్ రాంగ్ సెంటెన్స్ ఎప్పుడు గుర్ గుర్తుపెట్టుకోండి మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనకే మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి వాటిని చేసుకుంటూ వెళ్ళాలి అప్పుడే దాని నుంచి బయటపడతాం సరే ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలా ఉంటుంది ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్తాం ఇక తదుపరి రాశి ఋషభ రాశి ఈ ఋషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఈ ఋషభ రాశి వాళ్ళకి ప్రబల రాజయోగకారకుడు ఎవరు అంటే అది శని గ్రహం అంటే నవమాధిపతి దశమాధిపతి అయిన శని లాభస్థానానికి వెళ్ళి సంచారాన్ని చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ అష్టకవర్గ బిందులు చూసుకోండి వృషభ రాశి వాళ్ళు సింపుల్ లాజిక్ అండి మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ అష్టకవర్గ బిందులు చెప్తుంది ఈ లాభస్థానంలో అంటే మీనరాశిలో శని గ్రహం ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చింది నాలుగు ఐదు ఆరు ఏడు అది ఇలా ఇచ్చి ఉంటే ఫస్ట్ క్లాస్ రిజల్ట్ అనేది ఉంటుంది అదే సున్నా ఒకటి రెండు అలా ఇచ్చి ఉంటే ఆవరేజ్ ఫలితాలు ఇక్కడ లాభస్థాముల శని సంచారం వలన నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఉండదు అయితే రావు అయితే లాభస్థానంలో శని నవమాధిపతి లాభస్థానానికి వచ్చినప్పుడు దశమాధిపతి అయిన శని లాభస్థానికి వచ్చినప్పుడు మంచి ఫలితాలే వస్తాయి అవి ఎంతవరకు మంచి ఫలితాలు ఇప్పుడు వృషభ రాశిలో పుట్టిన వ్యక్తికి ఇప్పుడు వృషభ రాశిలో పుట్టిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు ప్రపంచంలో అందరికీ సేమ్ ఫలితాలు వస్తాయా అండి దానికి ఎలాంటి మనం ఎలా తెలుసుకోవాలి అష్టకొర బిందువులు దశా పీరియడ్ ఏం జరుగుతుందో సో ఇవన్నీ తెలుసుకుంటేనే మనకు అక్కడ ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం చూసుకోవచ్చు శని లాభస్థానంలో శని సంచారం జరుగుతున్నప్పుడు నవమాధిపతి దశమాధిపతి అయ్యాడు కాబట్టి ఒకవేళ మీకు శని మహాదశ మీకు శని మహాదశ కనుక జరుగుతూ ఉంటే ఇంకా పాజిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది వృత్తి వ్యాపారాల్లో చాలా అభివృద్ధి చూస్తారు ఈ సమయంలో మీరు ఇన్ని ఇన్ని రోజులు కనుక గత ఈ రెండున్నర సంవత్సరాలు కూడా ఎవరైతే వృత్తి వ్యాపారాల్లో బాధపడుతూ లాసెస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడాను ఈ సమయంలో ఏదైతే లాభస్థానం శని సంచారం వలన హై ప్రాఫిట్ చూస్తారు మంచి జాబ్లో అభివృద్ధి మేనేజర్ లెవెల్లో అలాంటి ప్రమోషన్ రావాలని కోరుకుంటున్న వాళ్ళకి అలాంటి ప్రమోషన్లు రావడము విదేశీయానం కూడా ఇక్కడ ఈ సంవత్సరం కనిపిస్తున్నది ఈ ఋషభ రాశి వాళ్ళకి అది ఎంతవరకు మనకి ఫలితాలు వస్తాయి అనేది అష్టకొర్గ బిందులు చూసుకోవాలి అష్ట బిందులు చాలా ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అంతా కూడాను శని దశమస్థానంలో సంచారం చేశారు చాలా మందికి ఉద్యోగంలో చాలా ఒడదొడుకులు ఇబ్బందులు ఫేస్ చేశారు ఎందుకు అక్కడ అష్ట బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే ఫేస్ చేయరు తక్కువ ఇచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ ఫేస్ చేసి ఉంటారు ఇప్పుడు లాభస్థానానికి వస్తున్నాడు మీరు ఏదైనా ప్రమోషన్ ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు బిజినెస్ ఎక్స్పెన్షన్ చేస్తున్న వాళ్ళు ఈ సమయంలో చాలా మంచిది శనికి సంబంధించిన బిజినెస్ కోల్ బిజినెస్ బొగ్గుల బిజినెస్ మెకానికల్ ఇండస్ట్రీస్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు పొలిటీషియన్స్ వీళ్ళందరికీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అది ఎంతవరకు ఎక్సలెంట్గా ఉంటుంది అష్టకొరగా బిందులు చూసుకోవాలి సో మీకు అర్థం అవ్వాలనే ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ అంటే కరెక్ట్గా ప్రొసీజర్ ప్రకారంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను రాశిలో లాభస్థాములు శని సంచారం కోట్లు సంపాదిస్తారు అని తమ్ములు పెడుతూ ఉంటారు కొంతమంది ఇది ఫేక్ ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి అందుకే కింద మళ్ళా మీరు రాస్తూ ఉంటారు కామెంట్ సెక్షన్లో మీరు చెప్పినట్టు మాకేం జరగట్లేదు అని ఎందుకు మీకు అష్టకొరక బిందులు తక్కువ ఇచ్చి ఉంటే ఆవరేజ్గా ఉంటుంది ఇన్నాళ్ళు ఏదో ఉద్యోగం లాగా ఇబ్బంది పడుతున్నారు ఏదో కాస్తా కాస్త కాస్త ఏదో ఒకొక్క ఉద్యోగం దొరుకుతుంది ఆ ఉద్యోగంలో చిన్నపాటి లాభాలు చూసుకుంటూ ఈ సమయంలో మీరు వెళ్తారు ఉద్యోగంలో అయితే ఇబ్బందులు రాదు అది పెద్ద ఉద్యోగమా చిన్న ఉద్యోగమా డిపెండ్స్ ఆన్ అష్ట బిందువులు బిజినెస్ ఎక్స్పెన్షన్ చేస్తారు ఎంత కో కోట్లు పెట్టి ఎక్స్పెన్షన్ చేస్తారా ఏదో లక్ష రూపాయలు పెట్టి ఎక్స్పెన్షన్ చేస్తారా అది మీ అష్ట బిందువుల మీద డిపెండ్స్ అయి ఉంటుంది ఈ సమయంలో మీ లేబర్స్ని మీ కార్మిక సోదు మీ కింద పనిచేసే వాళ్ళని చులుకగా చూడొద్దండి వాళ్ళకి ఏ హాని చేయొద్దండి చాలా బాగా చూసుకోండి ఈ సమయంలో కొంచెం శనివారం శనివారం కూడా లేదంటే నెలకి ఒకసారి వచ్చే శని త్రయోదశి రోజు శివుడికి తైలాభిషేకం చేయించుకోండి నూల నూనెతో శనివారం శనివారం బెడ్షీట్లని డొనేషన్ ఇవ్వండి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఎవరికైనా పర్సనల్ హారోస్కోప్ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నేనుగా నేనే స్వయంగా మీకు కాల్ రిసీవ్ చేసి మాట్లాడతాను చాలా సింపుల్ రెమెడీస్ నా దగ్గర ఉంటాయి పెద్ద పెద్ద హోమాలు జంప్ స్టోన్ మాత్రం నేను అస్సలు ప్రిఫర్ చేయను జంప్ స్టోన్ వేసుకోగానే మన తలరాత్రులు మారిపోతాయి దిస్ ఈజ్ ఫేక్ సెంటెన్స్ బాగా గుర్తుపెట్టుకోండి ఇక ధన్యవాదములు సర్వే జనం సుఖీన భవంతు జై శ్రీరామ్